Hello friends, Brahmamudi serial August 4th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య తల్లైన సంగతి మనకు తెలిసింది. ఈరోజైతే ఆ విషయం అప్పుకు చెప్తుంది. అండ్ అలాగే రాజు వచ్చి ప్రపోజ్ చేస్తే నేను చేసుకోను అని తిరస్కరిస్తుంది అనమాట. ఆ షాక్లో ఆయన నడుచుకుంటూ వెళ్తుంటే ఆయనకి యాక్సిడెంట్ అవుతుంది. అండ్ అలాగే అప్పు బాబును అప్పగించడానికి వెళ్ళినప్పుడు రాహుల్ ఫాలో చేస్తాడనమాట. అప్పు తన తెలివితో రాహుల్ని తన వెనక రాకుండా చేసుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్య తను ప్రెగ్నెంట్ అని తెలిసి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అప్పు వస్తే కావ్య తనను హక్ చేసుకొని బాధపడుతుంది. ఏంటక్క ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏమైంది అని అడుగుతుంది. ఇదేంటి చేతిలోని ఆ ప్రెగ్నెన్సీ కిట్ చూసి అప్పు కూడా చాలా సంతోషపడుతుంది. ఏంటక్క ఇది నిజమా అని అప్పు అంటే, అవును అప్పు నేను తల్లిని కాబోతున్నాను అని కావ్య అంటుంది. మరి ఇంత మంచి విషయం తెలిస్తే ఏడుస్తావేంటక్క, కంగ్రాట్స్ అని చెప్పి హక్ చేసుకున్న అప్పు, అసలు బావా మీరు ఎప్పుడు కలిశారని అడుగుతుంది. 7 నెలల ముందు ఆయన గతం మర్చిపోకముందు భూత్ బంగ్లా శ్రీశైలం వెళ్ళేటప్పుడు మేము భూత్ బంగ్లాలో కలుసుకున్నామని చెప్తుంది కావ్య. ఇవి అవునా, అయితే ఈ విషయం అందరికీ చెప్పి సెలబ్రేట్ చేసుకుందామని అప్పు అంటే, అప్పుడు కావ్య ఆపుతుంది. ఆగప్పు అని చెప్పి, ఎందుకు అక్క ఆపుతున్నావు పద చెప్తామంటే, లేదు ఆయన నాకు ప్రపోజ్ చేద్దామని చాలా సంతోషంగా వస్తున్నారు, దీనికి కారణం ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నాను, దీనికి కారణం మీరే అని చెప్పాలా, అసలు నేను చెప్పగలను, ఆయనకి నిజం తెలియాలంటే ఆయన గతం గుర్తు రావాలి, ఆయన గతం గుర్తు తెచ్చేలా చేస్తే ఆయనకు ప్రాబ్లం అవుతుందని డాక్టర్ గారు చెప్పారు కదా అని కావ్య అంటుంది. బావ ప్రపోజ్ చేశాక ఈ విషయం తెలిస్తే ఎలా అని అప్పు అంటే, ఆయన మోసం చేయలేను, అలా అని సాహసము చేయలేను, ఈ విషయం ఎవరికి చెప్పక ముందైతే రేవతి గారి కొడుకుని వాళ్ళ ఇంట్లో వదిలేసిరా అని అప్పుని పంపిస్తుంది కావ్య. ఇంకా రేవతి గారి కొడుకు స్వరాజ్ను కారులో అప్పు తీసుకొని వెళ్తుంది. అయితే ఆ అబ్బాయి మధ్యలో కామెడీ చేస్తాడనమాట. ఏంటి ఎడ్ల బండి, ఇదివరకు కారు తోలే డ్రైవర్ని అడుగుతాడు, ఇదివరకు ఎడ్ల బండి తోలేవా ఏంటండి, ఎందుకు అలా అంటున్నావంటే, ఇంత చిన్నగా అయితే అలాగే అంటారు, కొంచెం ఫాస్ట్గా వెళ్ళమని చెప్పు, అయితే కానిస్టేబుల్ ఫాస్ట్గా వెళ్ళండి అని చెప్తుంది అప్పు. ఇంక మళ్ళీ ఏంటి ఇంతసేపు అవి వెనకాల రాహుల్ ఫాలో అవుతూ ఉంటాడు. ఏదో వెనక్కి తిరిగేసరికి అప్పుకి రాహుల్ కారు కనిపిస్తుంది. ఏంటి అప్పు రాహుల్ కారు మమ్మల్ని ఫాలో అవుతుందా అని అప్పు గమనించిన రుద్రాణి గురించి, ఈ రుద్రాణి గారికి ఈ బాబు గురించి ఏమైనా అనుమానం వచ్చి ఫాలో చేయమని చెప్పిందా, ఉండు నీ సంగతి చెప్తానని చెప్పి కానిస్టేబుల్ శేషు గారికి ఫోన్ చేసి ఒక ప్లాన్ చెప్తుంది అప్పు. అప్పుడు ఆ శేషు గారు అంతా విని మేము చూసుకుంటాం మేడం అని చెప్పి వెళ్ళిపోతారు. ఇటు పక్క డ్రైవర్కి ఏమో కార్ని ఫాస్ట్గా నడపండి వెళ్ళండి అని చెప్పి రాహుల్ని తప్పించుకొని వెళ్ళిపోతుంది. కరెక్ట్గా రాహుల్ కారు అప్పు కారు టర్నింగ్ తిరిగిన తర్వాత రాహుల్ కారు కూడా తిరగాలనుకునేప్పుడు శేషు వాళ్ళ కారు వచ్చి రాహుల్ని అడ్డంగా పెడతారనమాట రాహుల్ కార్కి. ఎందుకు ఆపారు అంటే, మీ కార్లో స్మగ్లింగ్ ఐటమ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి చెక్ చేయాలి, మీరు కారు దిగండి అంటే, నేను మా దగ్గర అలాంటిది ఏం లేదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్తాడనమాట. అయినా వినకుండా వాళ్ళ కార్ అంతా చెక్ చేసి, ఏం లేదు సార్ రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి శేషు అంటాడు. సారీ సార్ అని చెప్పి ఇంకా అలా రాహుల్ని ఆపేస్తుంది అప్పు.
ఈ విషయం ఎలా మామకి చెప్పాలి, ఇప్పుడు ఎలా ఇదేమో తప్పిపోయారు, మామకి చెప్తే మామకి చీకొడుతుంది, మామూలుగా కొట్టదు అని రాహుల్ అనుకుంటాడు. ఇంకోవైపు మన గోల్డెన్ డేస్ అయిపోయాయి, యామిని కూడా చేతులు ఎత్తేసింది, వాళ్ళిద్దరూ ఒకటైపోయారు, మేము బానిసల్లా బతకాల్సిందని రుద్రాణి ఒకతే కూర్చొని మాట్లాడుకుంటూ అనుకుంటుంది అనమాట. ఇంతలో రాజు వస్తాడు, హడావిడి చేస్తాడు. రాజు ఇంకా రాలేదు. రాకముందే అపర్ణ ఏంటి అత్తయ్య ఈవిడ ఇంతసేపు చేశాడు, ఒక గంట ముందే రావచ్చు కదా, వీడి వల్ల మనకి తిప్పలేంటి, అసలు ఇంత లేట్గా ఎందుకు వస్తున్నాడు అని ఇద్దరు అత్తా కోడళ్ళు ముచ్చట్లాడుకుంటారనమాట. ఇంకో రాగానే హడావిడి చేస్తాడు రాజు. అందరూ సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. కళావతి గారు కళావతి గారు అని రాజు పిలిస్తే కావ్య కన్నీళ్లు తుడుచుకొని కిందకు వస్తుంది. కళావతి గారు ఇంకా ఆగడం నా వల్ల కాదు, మనసులో ప్రేమను ఉంచుకొని ఫ్రెండ్లా నటించను, మీకు కూడా ఎలాగే ఉందని నాకు తెలుసు, కానీ వీళ్ళందరి ముందు కన్ఫర్మ్ చేసుకుందామని చెప్తున్నానని రాజు అంటాడు. మిమ్మల్ని చూసినప్పటి నుంచి మీరే నా జీవితం అనిపించింది, మీరు లేకపోతే నాకు లైఫే లేదనిపించింది, మీతో కలిసి జీవితాంతం బతకాలి, 7 అడుగులు కలిసి వేయాలి, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని రాజు అడుగుతాడు. దాంతో కావ్య ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఏంటండి అవి అని రాజు అంటాడు. ఎందుకండి ఏడుస్తున్నారంటే, నువ్వు ఎప్పుడు చెప్తా, ఏడుపు కాదు నాన్న, నువ్వు ఎప్పుడు చెప్తావు అని ఎదురు చూసిన తన బాధ పోయేసరికి కన్నీళ్లు పెట్టుకుందని ఇందిరాదేవి గారు అంటుంది. ఇంకా అందరూ పెళ్లి గురించి మాట్లాడతారు. పెళ్ళి ఎక్కడ చేయాలంటే అంతా ఆవిడ ఇష్టం అంటే అంతా మీ ఆవిడ ఇష్టం అయిపోయిందా అప్పుడే అంటారు అనమాట. ఇప్పుడు పెళ్ళి ఎక్కడ జరగాలి, ఎలా జరగాలో నువ్వే చెప్పాలని కావ్యని అడుగుతుంది ఇందిరాదేవి గారు. ఇంకా అందరూ పెళ్లి గురించి మాట్లాడేసరికి ఇంక ప్రకాశం గారేమో ఏంటి పెళ్ళి అయిన తర్వాత మా కావ్యని తీసుకెళ్ళిపోవు కదా, నువ్వు ఇక్కడే ఉంటావు కదా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతా అయిపోయేసరికి కావ్య కోపం, దాంతో ఇంకా చాలా ఆపుతారా, ఆయన చెప్పగానే పెళ్ళి ఎలా చేయాలనే వరకు వెళ్ళిపోయారు, నన్ను అడగరా, ఆయన అంటే నాకు ఇష్టమని మీకు చెప్పానా, అసలు నేను పెళ్ళికి ఒప్పుకున్నానా, ఆయన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని కావ్య గట్టిగా తెగేసి చెప్తుంది. ఇంకా కావ్య అలా చెప్పేసరికి రుద్రాణి షాక్ అవుతుంది. ఇదేం ట్విస్ట్ రా బాబు, ఇది నేను ఊహించలేదని చెప్పి గిల్లుకుంటుంది, ఇది నిజమా కదా అని చెప్పేసి గిల్లుకొని, అబ్బా ఇది నిజమే జోక్ చేయకని ధాన్యలక్ష్మి ఏంటి కావ్య ఇలా జోక్ చేయకూడదు అంటే, ఎందుకు చిన్న అత్తయ్య నా జీవితం మీద నేనే ఎందుకు జోక్ చేసుకుంటారని కావ్య అంటుంది. ఇంకా దాంతో రాజు అమ్మాయి అలా అనేసరికి చాలా షాక్ గురవుతాడు. ఒక బాధతో ఇంటికి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా కావ్యతో గడిపిన ప్రేమను తిరస్కరించింది కాబట్టి అంతా చీకట్లో నడుస్తూ గుర్తు చేసుకుంటాడు రాజు. చీరలు అయిపోతుంది కమింగ్ అప్లో అనమాట ఇది. ఇంతలో రాజు వెనక నుంచి ఒక కారు వచ్చి గుద్దుతుంది. ఇంకోసారి రాజుకి యాక్సిడెంట్ అవుతుంది. అసలు యాక్సిడెంట్ అయిందా లేకపోతే వాళ్ళు ఎవరైనా వచ్చి కాపాడతారా, అటు పక్క పడిపోయాడా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి గతం గుర్తొస్తుందా లేదా, మరి ఈవిడికేమో ప్రెగ్నెన్సీ అని పెట్టారు, ఇప్పుడు ట్విస్ట్ ఎలా అని మారుతుంది, మరి యామిని ఏం చేస్తుంది, మరి రాజు గతం గుర్తు రాకపోతే వెళ్ళి యామినిని పెళ్లి చేసుకుంటాడా లేదంటే మళ్ళీ గతం గుర్తు తెచ్చుకొని కావ్యతోనే ఉంటాడా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.